హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Ammulu Presentation. ఈరోజు మన topic sleeping job. Sleeping job ఏంటండి అని ఆశ్చర్యపడిపోకండి. ఇది అదిరిపోయే ఉద్యోగం. ఐదు రోజులు నిద్రపోతే పద్నాలుగు లక్షలు. మరి వివరాలకు వెళ్దామా? ఎక్కువ సమయం నిద్రపోయే వారిని సోంబేరులంటూ తిడుతుంటారు మన పెద్దలు. అయితే ఇలా ఇలా సోంబేరుల్లా నిద్రపోతూ కూడా లక్షలు సంపాదించే అవకాశం ఉందంటూ ఎవరైనా నమ్ముతారా? అవును, మీరు విన్నది నిజమే. అలాంటి అవకాశమే కల్పిస్తుంది ఒక హెల్త్ అడ్వర్టైజ్ వెబ్సైట్. మంచి నిద్రకు సహాయపడే ఉత్పత్తులను రూపొందించడంలో భాగంగా ఈ సరికొత్త ఉద్యోగానికి అప్లికేషన్స్ నిర్వహిస్తుంది. ఈ ఉద్యోగానికి ఎంపికైన వారు ఐదు రోజుల పాటు వారు చెప్పిన ప్రదేశాల్లో నిద్రపోవాల్సి ఉంటుంది. తద్వారా వారికి పద్నాలుగు పాయింట్ ఐదు లక్షలు చెల్లిస్తుంది. దీనిపై ఆ వెబ్సైట్ ప్రకటన చేస్తూ వివిధ ప్రాంతాల్లోని పర్యావరణ పరిస్థితులు ప్రజల నిద్ర నాణ్యతను ఎలా ప్రభావితం చేస్తాయన్న విషయంపై అధ్యయనానికి ఈ ఉద్యోగానికి ఈ ఉద్యోగానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నాం. ఈ ఉద్యోగానికి ఎంపికైన వ్యక్తి ఒక రాత్రి ఫైవ్ స్టార్ హోటల్లో కూడా నిద్రపోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మిగిలిన నాలుగు రోజులు ఆ తర్వాత మిగిలిన నాలుగు రోజుల్లో వివిధ వాతావరణ పరిస్థితుల్లో నిద్రపోతారు. ఈ ఐదు రోజుల్లో ప్రతి రాత్రి వారికి కొత్త నిద్ర వాతావరణాన్ని ఏర్పాటు చేస్తాం. ఆ కొత్త వాతావరణంలో వారి నిద్ర అనుభవాలను తెలుసుకుంటాం. వారి నిద్ర నాణ్యత పెంచేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలో వారి ద్వారా తెలుసుకుంటాం అని పేర్కొంటుండ్రు. కాగా, ఈ ఐదు రోజులు ప్రతిరోజు వారికి నిద్ర ఎలా పట్టిందనే విషయంపై ఒకటి నుండి పది వరకు రేటింగ్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత రోజు వారి నిద్ర అనుభవాన్ని నివేదిక రూపంలో ఇవ్వాల్సి ఉంటుంది. వారు ఇచ్చే ఫీడ్బ్యాక్ అనుగుణంగా ఆయా ప్రాంతాల్లో నిద్ర నాణ్యతను పెంపొందించేందుకు చర్యలు తీసుకుంటారు. కాగా, ఈ ఉద్యోగానికి అభ్యర్థులు మార్చి ముప్పై తారీఖులోగా దరఖాస్తు దరఖాస్తు చేసుకోవాలని వెబ్సైట్ స్పష్టం చేసింది. ఇదిలా ఉంటే, ఇటీవల ఇటువంటి డ్రీమ్ జాబ్నే ఆఫర్ చేసింది బెంగళూరుకు చెందిన వేక్ ఫిట్ అనే మ్యాట్రెస్ తయారీ సంస్థ. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe it. Thank you.